నమస్తే, నేను మీ సుబ్రహ్మణ్యాన్ని. ఈరోజు మరొక కథ చిన్న మీ ముందుకు వచ్చాను. ఇది నేను రాసిన కథే, చిన్న కథ. విని మీ అభిప్రాయం చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు మబ్బు కమ్మిన వెన్నెల. అబ్బా శిరీష, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, పాపకి ఎత్తు అలవాటు చేయకే, తర్వాత నీ అక్క బాధపడాలి, అవతల పని చేసుకుంటూ దాన్ని సాకాలంటే అంది తల్లి సుభద్ర చిన్న కూతురుతో. నువ్వెన్నైనా చెప్పమ్మా, పాపను వదలలేకపోతున్నాను, చూడు ఎంత మద్దొస్తుందో, పేరు కూడా నేనే పెట్టాను తెలుసా, వెన్నెల. ఎలా ఉంది అడిగింది శిరీష. తొందరపడకు, నీకు ఆ మూడు ముళ్ళు పడిపోతే ఎంతసేపు పిల్లల్ని కంటాం అంది తల్లి నవ్వుతూ. ఏమో మరి, నాకు మాత్రం ఈ పాపని నాతోనే ఉంచేసుకోవాలని ఉంది అంది శిరీష. అలా అనకే తదాస్తు దేవతలు ఉంటారు, అవి వింటే తదాస్తు అంటారు అంది తల్లి. పక్కనే ఉండి ఇదంతా చూస్తున్న గోవిందం, పోనీలేవే, ఏదో చిన్నపిల్ల సరదా పడుతోంది, రేపు దాని అక్కొస్తే అదే ఊరుకోదు అన్నాడు చిన్న కూతురికి వత్తాసు పలుకుతూ. అసలు విషయం ఏమిటంటే, గోవిందం దంపతులకు ఇద్దరు కూతుళ్ళు, బాగా చదువు చెప్పించారు. పెద్ద అమ్మాయి జ్యోతికి పెళ్లి చేశారు. ఇదిగో ఈ పాప దానికి పుట్టిందే. ప్రసవం అయిపోయాక పది రోజులైనా అవ్వలేదు అని ఏదో ఇంటర్వ్యూ ఉందని చంటిదాన్ని ఇంట్లో వదిలేసి చెన్నై వెళ్ళిపోయారు. ఏమండి, జ్యోతికి వాళ్ళ ఇంటర్వ్యూ అయిపోతుందా, సాయంత్రం బయలుదేరి రేపు ఈ పాటికి వచ్చేస్తుంది కదా, అసలే బాలింతరాలు అంది సుభద్ర. మనతో మరి అలాగే చెప్పారు అన్నాడు గోవిందం. ఇంతలో శిరీష్ సెల్కి జ్యోతి మెసేజ్ చేసింది, అనుకున్న టైం ప్రకారం మన ఇంటర్వ్యూ అయిపోయిందని, సాయంత్రం బస్సులో బయలుదేరి రేపు పొద్దునే వచ్చేస్తామని. అది విని అందరూ అమ్మయ్య అనుకున్నారు. ఆ రోజు సాయంత్రం గోవిందం సెల్కి ఫోన్ వచ్చింది, చెన్నై జనరల్ హాస్పిటల్ నుంచి. రోడ్డు యాక్సిడెంట్లో జ్యోతి ఆమె భర్త మరణించారని, వారి వద్దున్న సెల్ ఫోన్ ఆధారంగా మీకు తెలియజేస్తున్నాను అని. అంతే, గోవిందం ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. చేతిలోని ఫోను కింద పడిపోయింది. అదండి కథ. విన్నారు కదా, చిన్న కథ. మీ అభిప్రాయం చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.